అన్న, ఇప్పుడు తొర్రూరు మండలంలో మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది, ఏ పార్టీ గెలవబోతుంది?
ఈ తొర్రూరు మండలంలో ఈ యొక్క మున్సిపాలిటీలో తప్పక దయాకర్ రావు గారు చేసినటువంటి ఎన్నో పనులు ఉన్నాయి. కంపల్సరీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ కంపల్సరీ ఇక్కడ గెలవబోతోంది.
ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తలేదా?
కాంగ్రెస్ పార్టీలు ఇది మన ఇక్కడ గవర్నమెంట్ 6 గ్యారంటీల పేరు మీద అందరినీ ఎంతో అందరు ప్రతి కార్యకర్తను కానీ చాలా చులకన చూస్తున్నటువంటి ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలు కానీ ఇక్కడ ఇన్ఛార్జ్ కానీ ఝాన్సీ రెడ్డి గారి మీద వ్యతిరేకత, దయాకర్ రావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆటంకం కలిగించినటువంటి ఝాన్సీ రెడ్డి గారికి ఈసారి వాడవాడలా తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి 6 గ్యారెంటీ అమలు చేస్తా ఉన్నారు. 6 గ్యారెంటీలు ఎవరికి అమలైనాయి?
ఇంతవరకు 6 గ్యారంటీల పేరు మాత్రమే తప్ప ఒక్క బస్సు ఫ్రీ అనేది మాత్రం తప్ప ఇంతవరకు 6 గ్యారంటీల పేరు మీద ఏ గ్యారంటీ కానీ ఇంతవరకు జరగలేదు. ఆ వాడవాడలు కనుక ఝాన్సీ రెడ్డి గారు కానీ ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యురాలు కానీ కనుక తిరిగితే ప్రతి మహిళలు కానీ ప్రతి వృద్ధులు కానీ ప్రతి కార్యకర్తలు గ్రామంలో ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు వారిని తప్పక అడుగుతారనే ఉద్దేశంతో ఎక్కడనో కాడ తిరుగుతుంది తప్ప ఒక ఇద్దరు ముగ్గురు ఒక 2-3 ఇళ్ళు తిరిగి ఎక్కడికాడికి పోతున్నారు తప్ప వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడైతే మన ఎక్కడ కూడా ప్రచారం చేయడం లేదు వాళ్ళు.
ఇప్పుడు లేడీస్కి ఇప్పుడు 2500 నెలకు 2500 ఇస్తున్నారు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నారు. అంటే ఇవి అమలు కాలేదా? అమలు అయినాయి?
ఇక్కడ కళ్యాణ లక్ష్మి కానీ అసలు పెళ్ళైన తర్వాత సంవత్సరానికి కూడా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి రాని దాఖలాలు ఉన్నాయి. ఇక తులం బంగారం అనే ముచ్చట మాత్రం వాళ్ళ స్థానిక ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులే మా వల్ల కాదు అని చెప్తారు. ఇక మహిళలకు 2500 అనేది అది జాడే లేదు. స్కూటీ అనే ముచ్చట ఎక్కడ లేదు. ఒక ఎమ్మెల్యే గారు మాత్రం తనకు మాత్రం స్కూటీ తోలుకుంటా ఉన్నది తప్ప మిగతా ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీ నేను ఇచ్చిన అనేది వారు కూడా మర్చిపోయినట్టున్నారు. వారు మాత్రం గ్రామంలో షోపుటకు మాత్రం వారు స్కూటీ మీద తిరుగుతుంటారు తప్ప స్కూటీ అనేది అసలు ఇంతవరకు జాడే లేదు.
విద్యార్థులకు స్కూటీలు ఇవ్వలే, ఇంకా
ఇంతవరకు స్కూటీ ఒక అదే మీతో చెప్తున్నా కదా, ఎమ్మెల్యే గారు మాత్రం స్కూటీ మీద తిరుగుతారు తప్ప పేద విద్యార్థులకు ఇస్తా అన్నటువంటి స్కూటీ మాత్రం ఇంతవరకు ఎక్కడ కనబడలేదు.
పింఛను కూడా ఇస్తున్నారు కన్నా.
పింఛన్ అనేది ఇక నేను వస్తే 4,000కు 6,000 ఇస్తా అని చెప్పి 6,000కు 9,000 ఇస్తా అని అన్నీ ఎందుకంటే పెద్దమ్మలోని మాటలు మాట్లాడిండు తప్ప ఒక్క మాట నిజం లేదు. ఇంతవరకు పింఛన్ అంటే కొత్త పింఛనే లేదు. ఆ పింఛన్ పెంచిన దాఖలాలు కూడా లేవు ఇక్కడ.
ఇప్పుడు రైతులకు కూడా రైతు బంధు ఇస్తున్నారు, బోనస్ ఇస్తున్నారు.
రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతులకు ఇస్తా అని చెప్పి రైతులను కూడా అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి మాయ మాటలతోని అన్ని విధాలు మోసం చేసిండు. ప్రతి ఓటరు వాళ్ళకి ఎంతైతే వాళ్ళ ఇంటికి లబ్ధి చెందుతా అని ఇస్తుండ్రో ఒక్కొక్క ఓటుకు 50-50 వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. అందుకనే దయాకర్ రావు గారి ఆదేశానుసారం ప్రతి ఇంటింటికి మేము బాకీ కార్డులను కూడా మేము ఇంటింటికి ఇస్తున్నాం. ఓటుకు వచ్చే ముందు కొంచెం కామన్ సెన్స్ మన ఉండాలి కాంగ్రెస్ నాయకులకు. ఎందుకంటే ఇంత మేము 6 గ్యారంటీల పేరు మీద అందరం మోసం చేసినాం కదా, ఓటు ఎట్లా అడగాలనే ఈ నీతిమాలిన రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి
ఇంత మంచి పనులు చేసి మన ఎర్రబెల్లి దయాకర్ని ఎందుకు ఓడగొట్టిలు అంటున్నారు?
దయాకర్ రావు గారిని ఓడగొడటానికి కారణమేంది అంటే ఈ జనాలు బాకీ అంటే వాళ్ళకి ఏదో ఏదో ఆశ చూపిండ్రు. ఇప్పుడు వాళ్ళకు ఉదాహరణ అటువంటి పింఛన్స్ కానీ, రైతు బంధు కానీ, లేకుంటే ఈ స్కూటీలు కానీ, రేషన్ కార్డ్స్ కానీ ఏదో ఇస్తారు, ఏదో అవుతుంది, ఒక్కసారి మార్పు జరుగుతుంది, మార్పు జరిగితే మాకు ఏదో అవుతుంది అనుకున్నారు. కానీ దయాకర్ రావు గారిని మేము ఓడగొట్టుకున్నాం, దయాకర్ రావు గారు లాంటి మంచి లీడర్ని మేము పోగొట్టుకున్నాం అనే బాధ మాత్రం కార్యకర్తలలో, ఈ తొర్రూరు మున్సిపాలిటీలలో నేను 7వ వార్డులో అయితే ఇన్ఛార్జిగా నేను ఉన్నా, 7వ వార్డులలో ఇంటింటికి తిరిగితే దయాకర్ రావు గారిని మీరు కోల్పోవడం, దయాకర్ రావు గారికి మీ ఓటేయకపోవడం మాత్రం మా తప్పే అయింది అని చెప్పి చాలామంది వాపోతున్నారు. ఎందుకంటే 7వ వార్డులో ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు దయాకర్ రావు గారు. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన కొన్ని ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయి. వాటిని దయాకర్ రావు గారికి ఎక్కడ పేరు వస్తుందనే ఉద్దేశంతో వారు అటువంటి చేయకుండా వాళ్ళు అట్ని ఆపిండ్రు. ఈ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న లోగడ ఉన్నటువంటి నట్వర్ గారు కూడా ఎంతో సేవ చేయడం జరిగింది. వారి కూతురు అలా 7వ వార్డు నుంచి నిలబడ్డది. ఆ ఇన్కంప్లీటెడ్ చేసినటువంటి వర్క్లను కూడా వాళ్ళు కంప్లీట్ చేపిస్తారని చెప్పి హామీ ఇస్తుండ్రు. మీరు చేపియాలమ్మా, మీ నాన్నగారు చేసిన సేవలు, దయాకర్ రావు గారు చేసిన సాయం ఇక్కడ ఎక్కున్నది అని చెప్పి ఇంటింటికి ప్రతి ఓటరు చెప్తున్నాడు. చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే దయాకర్ రావు గారు చేసిన సాయం అందరికీ ఇప్పుడైతే కంపల్సరీ గుర్తున్నది కాబట్టి 7వ వార్డులో అఖండ విజయంతో మాత్రం కంపల్సరీ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తాడని చెప్పి నా అభిప్రాయం.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అమెరికా నుంచి డాలర్ తెచ్చి అభివృద్ధి చేస్తున్నారు, ఇప్పుడు గెలవదా?
అమెరికా నుంచి తెస్తున్నటువంటి పైసలు తెస్తా అన్నది అత్త, నా జీతం ఇస్తా అని చెప్పిన కోడలు. ఆ అమెరికా నుంచి డాలర్ తెస్తా అన్న అత్త అటే పోయింది, తన జీతం ప్రతి నెల జీతం ఇస్తా అన్న కోడలు ఇటే పోయింది. ఇంతవరకు ఆ కోడలు ఇచ్చే జీతం ఎవరికి లేదు, అత్త ఇస్తా అన్న డాలరు ఎటు లేదు, డాలరు జాడలేదు, జీతం జాడలేదు. అంతే తప్ప ప్రజలు మాత్రం ప్రశ్నిస్తాను మాత్రం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తగిన బుద్ధి మాత్రం చెప్తారు. ఈ తొర్రూరు మున్సిపాలిటీ ఎన్నికతోనే అత్తా కోడళ్లకు ఎదురు దెబ్బ, చెంప చెట్టు మాత్రం కంపల్సరీ జరుగుతుందని చెప్పి నా యొక్క అభిప్రాయం.
ఈ తొర్రూరు మున్సిపాలిటీలో 16 వార్డులు ఉన్నాయి, ఎన్ని గెలవబోతున్నాయి సీట్?
నాకు తెలిసి దయాకర్ రావు గారి చేసినటువంటి సేవలు, దయాకర్ రావు గారు చేసినటువంటి అభివృద్ధి, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే తప్ప ఇవి తట్టడి మట్టిపోయలేదు. 16 వార్డులలో నాకు తెలిసి ఒక 13, 14 మాత్రం కంపల్సరీ గెలుస్తాం. ఏదో ఒకటి రెండు అనేది కొంచెం అభిప్రాయ భేదాల వల్ల పోవచ్చు, కానీ నాకు తెలిసి 14 సీట్లు మాత్రం 100% మేము గెలుస్తామని చెప్పి నా యొక్క అభిప్రాయం.